నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to Global Roundup. ఆస్ట్రేలియాలోని సిడ్నీ నగరంలో ఒక మాల్లో కత్తిపోట్ల ఘటన జరిగింది. ఈ దాడిలో నలుగురు మృతి చెందినట్లు సమాచారం. స్థానిక బోండీ జంక్షన్లోని వెస్ట్ ఫీల్డ్ మాల్లో ఈ ఘటన జరిగింది. కత్తిపోట్లతో పాటు కాల్పుల ఘటన కూడా జరిగినట్లు ప్రాథమిక సమాచారం ద్వారా తెలుస్తోంది. కత్తిపోట్లు, కాల్పులతో దద్దరిల్లిన మాల్ నుంచి వందల సంఖ్యలో జనం పరుగులు తీసినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. వెస్ట్ ఫీల్డ్ మాల్లో కాల్పుల శబ్దం వినిపించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఇజ్రాయెల్పై ఏ క్షణమైనా ఇరాన్ అటాక్ చేస్తుందని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వెల్లడించిన విషయం తెలిసిందే. డమాస్కస్లో తమపై జరిగిన దాడికి ప్రతీకారంగా ఇజ్రాయెల్పై ఇరాన్ దాడికి దిగడం ఖాయమని తెలుస్తోంది. శుక్రవారం ఎటువంటి దాడి జరగకపోయినా ఇజ్రాయెల్ రక్షణ దళాలు మాత్రం హై అలర్ట్లో ఉన్నాయి. కొన్ని చోట్ల యాంటీ మిసైల్స్ మొబైల్ లాంచర్ను అప్రమత్తం చేశారు. ఇరాన్ దాడుల్ని తిప్పికొట్టేందుకు ఇజ్రాయెల్ దళాలు కంటి మీద కునుకు లేకుండా అప్రమత్తతతో ఉన్నాయి. బ్రిటన్లో ఒక భారత సంతతి డ్రైవర్ హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఐదుగురు నిందితులకు స్థానిక కోర్టు కఠిన కారాగార శిక్ష విధించింది. ఈ కేసులో మొత్తం ఐదుగురు నిందితులకు నూట ఇరవై రెండు ఏళ్ల జైలు శిక్ష విధించింది. బ్రిటన్లో భారత సంతతి వ్యక్తి అర్మాన్ సింగ్ అనే ఇరవై మూడేళ్ల డెలివరీ డ్రైవర్ గతేడాది ఆగస్టులో అతడు దారుణ హత్యకు గురయ్యాడు. పశ్చిమ ఇంగ్లాండ్లోని గ్రూస్ బెర్రీలో నలుగురు భారత సంతతి వ్యక్తులు అర్షదీప్ సింగ్, జగ్ప్రీత్ సింగ్, శివదీప్ సింగ్, మన్జోత్ సింగ్, అర్మాన్ సింగ్ పై దాడి చేసి చంపేశారు. రష్యా తాజాగా ఖండాంతర క్షిపణిని ప్రయోగించింది. దేశ దక్షిణ భాగంలోని కపుస్తీన్ యార్ పరీక్ష కేంద్రంలో ఈ ప్రయోగాన్ని విజయవంతంగా నిర్వహించినట్టు రష్యా తెలుస్తోంది. సర్వీసుల్లో ఉన్న క్షిపణుల సామర్థ్యాన్ని ధృవీకరించడంలో భాగంగా ఈ కసరత్తు చేపట్టినట్టు సమాచారం. పరీక్ష లక్ష్యాలన్నీ నెరవేరాయని, రష్యా వ్యూహాత్మక భద్రతను కాపాడటంలో క్షిపణుల విశ్వసనీయతను ఇది చాటిందని రష్యా అధికారులు అంటున్నారు. తాజాగా పరీక్షించిన క్షిపణి పేరును మాత్రం వెల్లడించలేదు. భారత్లో తమ దేశం తరపున పనిచేస్తున్న సిబ్బంది సంఖ్యను కెనడా మరింతగా తగ్గించింది. పదుల సంఖ్యలో ఉద్యోగులను ఇక్కడి నుంచి ఉపసంహరించుకుంది. మన దేశంలోని కెనడా హై కమిషన్ అధికార ప్రతినిధి ఈ విషయాన్ని వెల్లడించారు. భారత్ వ్యాప్తంగా కెనడా వీసా దరఖాస్తు కేంద్రాల కార్యకలాపాలు కొనసాగిస్తాయని స్పష్టం చేశారు. బ్రిటిష్ కొలంబియాలో ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య వెనుక భారత్ ప్రమేయముందని కెనడా ప్రధాని ట్రూడో గత సెప్టెంబర్లో ఆరోపించారు. ఫలితంగా ఇరు దేశాల మధ్య సంబంధాలు బాగా దెబ్బతిన్న విషయం తెలిసిందే.